అక్కడ ఆ మధ్యమ గుల్మంలో ఎవరెవరు ఉన్నారు చెప్తున్నారు. అటు చరాన్ బహున్, ఎంతో మంది గూఢచారులు ఆ మధ్యమ గుల్మంలో ఉన్నారు. వారందరూ ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, లంకలోకి ఎలాంటి ఎలాంటి వారు ప్రవేశిస్తున్నారో ఇదంతా ఆ మహానుభావులు చూస్తూ ఉంటారు. అందుకే ప్రదర్శ మధ్యమే గురిమే తడక చరాన్ బహున్, చాలా మంది గూఢచారులు చూశారు. చాలా మంది అంతా రాక్షసుడు అంటే రాక్షసత్వం గుణం కాని జాతి కాదు కదా, వారంతా బ్రాహ్మణులే కదా, శుద్ధమైన బ్రాహ్మణులు. ఎందుకంటే చతుర్ముఖ బ్రహ్మ, ఆయన కుమారుడు పులస్త్య బ్రహ్మ, ఆయన కుమారుడు విశ్రవసు బ్రహ్మ, ఆయన కుమారుడు కదా రావణ బ్రహ్మ. బ్రహ్మ పులస్త్య బ్రహ్మ, విశ్వావసు బ్రహ్మ, రావణ బ్రహ్మ. బ్రహ్మ నుంచి నాలుగవ వాడు. అందువల్ల నూటికి నూట తొంభై వాళ్ళు బ్రాహ్మణోత్తములు. మరి రాక్షసులంతా బ్రాహ్మణులే, వారంతా బ్రహ్మత్వ సంపన్నులే. అందులో కొందరు బ్రహ్మజ్ఞాన సంపన్నులు, కొందరు సాత్వికులు, కొందరు రాజసులు, కొందరు తామసులు. జాతికి గుణానికి సంబంధం లేదు, ఏ జాతి వారైనా ఏ గుణాన్నైనా సంపాదించుకోవచ్చు. వీరు ఇక్కడ రాక్షసులుగా ఉండి ఎలా ఉన్నారు? దీక్షితాన్ జటిలాన్ ముండాన్ గోజినాంబర వాసత, కొందరు దీక్షను తీసుకున్నారు, కొందరు జడలు పట్టుకొని ఉన్నారు, కొందరు ముండముల క్షౌరం చేసుకుని శిఖతో ఉన్నారు, కొందరు గోచర్మాన్ని ధరించారు, మరి కొందరు వస్త్రాలు ధరించారు. దర్భముష్టి ప్రహరణాన్, కొందరు పవిత్రాలను ధరించి, దర్భముష్టి అంటారు, పవిత్రాలను ధరించారు. అగ్నికుండ ఆయుధాన్ని, కొందరు అగ్నికుండాలనే ఆయుధాలుగా పట్టుకుంటే హోమం చేసేవారు, తర్పణాలు చేసేవారు, జపం చేసేవారు, తపస్సు చేసేవారు, సంధ్యావందనం చేసేవారు, వేదగూడ చేయనుడి మహానుభావులంతా బ్రాహ్మణోత్తములు అక్కడ సంచరిస్తూ ఉన్నారు. అంటే మన శరీరంలో, మన అవయవాలలో, మన మనస్సు, బుద్ధి, చిత్తం, అంతఃకరణ ఇత్యాదులలో కొన్ని పరమాత్మను స్మరిస్తాయి, కొన్ని ప్రకృతిని స్మరిస్తాయి, కొన్ని ఇంద్రియ యువతలను స్మరిస్తాయి, కొన్ని అష్టదిక్పాలకులను, కొందరు చండిని, దుర్గను, కాళిని, రకరకాల దేవతలు ఆరాధిస్తారు. రకరకాల ఆరాధనలు ఉంటాయి, పూజలు ఉంటాయి, సంధ్యావందనాదులు ఉంటాయి, వేదకోటలు ఉంటాయి.
లంకలో ఇవన్నీ హనుమంతుడు చూస్తున్నాడు. దీక్షిత జటిల ముండా గోజనాంబర వాసత, దీక్షా సంపన్నులు, జటాధారులు, సౌరజీవనవారు, గోచర్మం జింక చర్మం వస్త్రాలు ధరించిన వారు, దర్భముక్తులు పవిత్రాలు ధరించిన వారు, అగ్నికుండాయుధాలు, కొందరు కూట ముద్గర పానీస్తే మరికొందరు ఆయుధాలు ధరించారు. అందులో కూటమని ముద్గరమని దండములు ఆయుధం ధరించిన వారు మరికొందరు ఉన్నారు. కొందరు ఏకాక్షాన్ వాళ్ళ ఆకారాన్ని చెప్తున్నాడు. కొందరు ఒంటి కన్ను వారు, కొందరు ఒకే రంగు వారు, కొందరు చరదేక పయోధరాన్ అంటున్నారు. కొందరు మహానుభావులు చరదేక పయోధరాన్ శరీరంలో ఒక భాగం మాత్రమే వారికి ఎప్పుడు కదులుతూ ఉంటుంది. అలా ఒక భాగం కదులుతూ ఉన్నటువంటి వారు అంటే రెండు స్థనములలో ఒక స్థనం మాత్రమే కదులుతూ ఉంది, ఒక భాగం వణుకుతుంది, ఒక భాగం స్థిరంగా ఉంది. ఇలా కరాలాన్ ఉగ్నవక్తాంశ, కొందరికి నోరు తెరిచి ఉంది, కొందరి ముఖం వంగి ఉంది, కొందరు వికారంగా ఉన్నారు, కొందరు పొట్టిగా ఉన్నారు, ధనస్సులు ధరించారు, ఖడ్గాలు ధరించారు, శతగ్ని ముసలాయి శతగ్నులను ముసలాలను రోకళ్లను ధరించారు, పడగలు ధరించారు, విచిత్ర కవచాలు ధరించారు. అంటే ఆయుధ సంపన్నులు అన్ని రకాలు ఉన్నారు. ఆయుధాలు ఉన్నాయి, అస్త్రాలు ఉన్నాయి, ఆభరణాలు ఉన్నాయి, వస్త్రాలు ఉన్నాయి, దీక్షలు ఉన్నాయి, జటలు ఉన్నాయి, శిఖలు ఉన్నాయి, దర్భలు ఉన్నాయి, యజ్ఞ గుండములు ఉన్నాయి. అంటే యజ్ఞం చేస్తున్నారు, హోమం చేస్తున్నారు, భజన చేస్తున్నారు, కీర్తన చేస్తున్నారు, పూజ చేస్తున్నారు, మరికొందరు రక్షిస్తూ ఉన్నారు, ఆయుధాలు ధరిస్తూ ఉన్నారు. కొందరు పొట్టిగా ఉన్నారు. నాటి స్థూలాన్ని నాటి పురుషాన్ని చెప్తాడు. ఎక్కువ లావు లేరు, ఎక్కువ బక్కగా లేరు. నాటి దీర్ఘాన్ని అతి హ్రస్వగాని పొడుగ్గా లేరు, మరీ పొట్టిగా లేరు. ఎక్కువ తెల్లగా లేరు, ఎక్కువ నల్లగా లేరు, ఎక్కువ వంకరగా లేరు. కొందరు వామనులు పొట్టిగా ఉన్నారు, కొందరు మరీ పొట్టిగా లేరు. విరూపాన్ని బహురూపాంశ, కొందరు వికారంతో ఉన్నారు, కొందరు నానా రూపాలతో ఉన్నారు, కొందరు స్వరూపాన్ని అందంగా ఉన్నారు, కొందరు మహాకాంతితో ఉన్నారు, కొందరు ధ్వజాన్ని పట్టుకొని ఉన్నారు, కొందరు పతాకాలు పట్టుకొని ఉన్నారు. వివిధ విధ రకరకాల ఆయుధాలు ధరించిన వారు. అంటే మన శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయి, మళ్ళీ వాటి చిన్న అవయవాలు ఉన్నాయి, వాటి యొక్క ఆకారం ఎలా ఉంది. కొందరి ముక్కు చక్కగా ఉంటుంది, కొందరిది వంకగా ఉంటుంది, కొందరికి వంకరను ఉంటుంది, కొందరికి కన్ను వంకర పోతుంది, కొందరికి చెవి చిన్నగా ఉంటుంది, కొందరికి చేయి చిన్నగా పోతుంది, కొందరికి వేలు చిన్నగా పోతుంది.
ఈ శరీరంలో ఎన్ని విచిత్ర అవయవాలు ఉన్నాయో, అవయవాలలో ఎన్ని విచిత్ర ఆకారాలు ఉన్నాయో, ఆకారాల్లో ఎన్ని విచిత్ర స్వభావాలు ఉన్నాయో, స్వభావాలలో ఎన్ని విచిత్ర కర్మలు చేస్తున్నారో, లంకా నగర వర్ణన అనే పేరుతో మనకు వాల్మీకి మన శరీరాన్ని మన ముందర పెడుతున్నాడు. పిచ్చివాడా, మీరు అనుకున్నట్టు తినటం నిద్రపోవటం కాదురా, బట్టలు కట్టుకోవటం ఆభరణాలు ధరించడం కాదురా, భోగానుభవము సుఖానుభవము కాదు. ఒకసారి శరీరాన్ని చూడండి, అందులో ఎన్ని అవయవాలు ఉన్నాయి, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎన్ని భోగాలు అనుభవిస్తున్నాయి, ఎన్ని త్యాగం కొడుతున్నాయి, ఎన్ని సత్వంతో ఉన్నాయి, రజస్తో ఉన్నాయి, ఎన్ని తమస్తో ఉన్నాయి, ఎక్కడ భక్తి ఉంది, ఎక్కడ జ్ఞానం ఉంది, ఎక్కడ వైరాగ్యం ఉంది, ఎక్కడ అహంకారం ఉంది, ఎక్కడ వినయం ఉంది, ఎక్కడ ప్రాణవాయువు ఉంది, అది ఏ భాగంలో పోతుంది. చంద్రప్రభ సూర్యప్రభ అంటాం, చంద్ర సూర్య నాడికలంటాం, దక్షిణోత్తర ద్వారాలంటాం, వాయు సంచారం, వాయు నిరోధం, కుంభకం, రేచకం, పూరకం, ఎంత బ్రహ్మరంధ్రం, సుషుమ్న, ఇడా, పింగళ, మనకు మణిపూరం అంటాం, స్వాధిష్టానం అంటాం, రకరకాలుగా ఉండేటువంటి మనకు ఆజ్ఞచక్రం అంటాం, సహస్రారం అంటాం, షట్చక్రాలు ఉన్నాయి. వాటితో మరి నాడి ఉంది, వాటి సంచారం ఉంది. ఇవన్నీ జాగ్రత్తగా మనం గమనిస్తే ఇవే విరూపాలు బహురూపంశ్చ, విచిత్ర రూపాలు, రూపాలు లేనివారు, వికారంగా ఉన్నవారు, బహురూపాలతో ఉన్నారు. కొందరు అందంగా కనపడుతున్నారు, కొందరికి కన్నుముక్కు బాగుంటుంది, కొందరికి మరి అవయవాలు బాగుంటాయి, కొందరికి అవయవాలు వికారంగా ఉంటాయి, కొందరికి కళ్ళు ఎర్రగా ఉంటాయి, నోరు చాలా పెద్దగా ఉంటుంది, గోడలు ఉంటాయి, ధ్వజాలు జెండాలు పట్టుకున్నారు, పతాకాలు పట్టుకున్నారు, వివిధ ఆయుధాలు పట్టుకున్నారు. శక్తి వృక్షాయుధాలు, కొందరు శక్తిని, కొందరు వృక్షాలను ఆయుధాలు, కొందరు పట్టిశాలను, కొందరు వజ్రాలను ధరించి ఉన్నారు. క్షేపణి శాసన కలుగులు కొందరి దగ్గర ఉన్నాయి, పాశ కొందరి దగ్గర ఉన్నాయి. ఇలాంటి వారందరినీ హనుమంతుడు చూచాడంటే కొందరు తామసులు, యుద్ధోన్మాదులు, యుద్ధ ప్రియులు, కలహప్రియులు కొందరు ఉంటారు. అలాంటి వారి చేతిలో ఆయుధాలు ఉన్నాయి. స్రగ్విణ మరికొందరు భోగపురుషులు చక్కని పుష్పమాలలు ధరించారు, అనులిప్తాను చంద్రాలు ధరించారు, వరాభరణ పూజితాను ఉత్తమ ఆయుధాలు ధరించి ఉన్నారు. నానా వేడ సమాయుక్తాను సకల వేడ ధరించేదా స్వైరచలాన్ అంటే జారులు వ్యభిచారులు ఉంటారే స్వైరులు, వారు రాత్రిపూట రకరకాల ఆభరణాలు ధరించి అందంగా అలంకరించుకొని పూలమాల ధరించి గంధములు ధరించి చందనములు ధరించి ఇవన్నీ చేసుకొని ఆకర్షణ ఆకర్షిస్తూ ఆకర్షింపజేస్తూ తిరుగుతున్నటువంటి భోగ పురుషులు ఉన్నారు. కొందరు తీక్షతులు తీక్షమైన శూలాలు ధరించి వారు కొందరు ఉన్నారు, కొందరు వజ్రాలు ధరించి ఉన్నారు, కొందరు మహాబలవంతులు.
శతసాహస్రమావ్యగ్రం ఆరక్షం మధ్యమం కపి. మధ్యమ భవనంలో ఒక లక్ష మంది ఆరక్షం అర్ధ సైన్యం ఉంది. ఎందుకంటే మధ్యమ ప్రాంతం ప్రధానం కదా శరీరంలో, కానీ శరీరంలో ఉదరం ప్రధానం, మన నగరంలో మధ్య గుల్మం ప్రధానం. ఈ మధ్య గుల్మంలో లక్ష మంది నగరాన్ని రక్షణ చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా అట్లా నిర్దిష్టం రావణాసురుని యొక్క ఆజ్ఞతో ఉన్నారు. మొదటి అంతఃపురాగ్రత. అప్పుడు మహానుభావుడు అంతఃపురం యొక్క ముందు భాగాన్ని చూశాడు. హనుమంత్ అద్గృహం దృష్ట్వా మహా హాటక తోరణం, బంగారు తోరణాలు కట్టున్నటువంటి ఆ మధ్యమ భాగాన్ని అంతఃపురాన్ని చూశాడు. అది రాక్షసేంద్ర విఖ్యాతం, రావణాసురుని ప్రసిద్ధమైనటువంటిది, అగ్నిమూర్తిని ప్రతిష్ఠితం, పర్వత శిఖరంలో ఉన్నాయి. అక్కడ పుండరీకాలు అలంకరించి ఉన్నాయి, పద్మాలు ఉన్నాయి. నగరానికి పరికలు అంటే కందుకాలు ఉన్నాయి. ప్రాకార ప్రాకారముతో ఆవరించబడి ఉంది. ఇది అందమైనటువంటి నగరాన్ని చూశాడు మహాకపి. ఎలా ఉంది? త్రివిష్టపనిభం, సాక్షాత్తు స్వర్గంలాగా ఉంది, దివ్యంగా కనబడుతుంది, దివ్య నాదాలు కనబడుతూ ఉన్నాయి. అక్కడ గుర్రాలు సచరింపులు ఉన్నాయి, ఏడు గుర్రములు పరిగెత్తుతూ ఉన్నాయి, రథములు ఉన్నాయి, ఇతర వాహనాలు ఉన్నాయి, విమానాలు ఉన్నాయి, ఏనుగులు, గుర్రాలు, మానవులు. ఆ ఏనుగుల్లో నాలుగు దంతాల ఏనుగులు కొన్ని ఉన్నాయి, కొన్ని తెల్లని మేఘాల్లాగా ఐరావత పోతున్నటువంటి ఏనుగులు కొన్ని ఉన్నాయి. వాటిని చక్కగా అలంకరించి తీసుకొచ్చారు. ద్వారాలు కూడా బాగా అలంకరించారు. పూజితై విజయద్వారం మత్తైత్య మృగపక్షి, అక్కడ మదించిన మృగాలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి. అంటే లంకలో ఏమున్నా మదించి ఉన్నవే. లంకలోని రాక్షసులు, లంకలోని స్త్రీలు, లంకలోని సైన్యం, చివరికి లంకలోని ఏనుగులు, గుర్రాలు, మృగములు, పక్షులు కూడా మదంతోనే ఉన్నాయి. రక్షితం సుమహావీర్యై, మహావీర్యులతో మహానుభావంతో రక్షించబడుతూ ఉంది. రాక్షసులందరూ దాన్ని కాపాడుతున్నారు, వేల మంది లక్షల మంది కాపాడుతున్నారు. ఇది రాక్షసాధిపతి రావణాసురుని యొక్క రహస్యమైనటువంటి సురక్షితమైన భవనం. అలాంటి ఆ భవనాన్ని హనుమంతుడు ప్రవేశించాడు. యావది భవనం? హేమ జంబు చక్రవారం. అక్కడ హేమ జాంబూనద అంటే బంగారంతో, బంగారం రెండు రకాలు. హిమాలయ ప్రాంతంలో పుట్టిన బంగారం హేమమంటాం, జంబూ నది పక్కన పడినటువంటి బంగారాన్ని జాంబూనదం అంటాం, కుర్చలో ఉన్నటువంటి కార్తస్వరం అంటాం, అలాగే హిరణ్మయం అంటాం.
రకరకాల బంగారంతో చక్రవాలములు చేశారు. మహార్హ ముక్తామణి పూజితాంతం, గొప్ప విలువగల ముత్యములు మళ్ళ అలంకారాలు ఉన్నాయి. పరార్థ కారాగరు చందనాకం, ఉత్తమ విలువైనటువంటి అగరు చందనాలతో పూయబడి ఉన్నాయి సుగంధద్రవ్యాలు. ఇంతటి చక్కని రావణాంతపురానికి మహానుభావుడు హనుమంతుడు ప్రవేశించాడు. లంకను వర్ణించాడు, లంకా నగరాన్ని వర్ణించాడు, అంతఃపురాన్ని వర్ణించాడు, అంతఃపుర భవనాన్ని వర్ణించాడు, తాటకులను, స్త్రీలను, వారి ఆభరణాలను, ఆయుధాలను, వారి ఆకారాలను, ఇంద్రుని శరీరం మొత్తాన్ని వర్ణించారు. జాగ్రత్తగా ఆలోచిస్తే మనం ఇప్పుడు నాలుగవ సర్గను పూర్తి చేసుకున్నాం. వర్ణనాలు ఉంటాయి, వర్ణన ప్రాంతం వేగంగా వెళుతుంది. అందులోనూ అప్పుడప్పుడు కొన్ని తని శ్లోకాలు ఉంటాయి, అంటే సంప్రదాయ అర్థాలు ఉంటాయి. అలాంటి వాటికి సంప్రదాయ అర్థాలు చెప్పుకుంటూ ముందరికి వెళతాం. ఒకటి మాత్రం అందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి, వాల్మీకి వ్యర్థంగా ఏ పదాన్ని వాడడు, ఏ అక్షరాన్ని వాడడు. ప్రతి పదానికి ప్రతి అక్షరానికి వ్యంగ్యార్థం ఉంది, ప్రతి వర్ణనకు వ్యంగ్యం ఉంది. అంటే వచ్చేవాళ్ళు ఏంటంటే మనం ఒక్కొక్క శ్లోకాన్ని చెప్పుకుంటూ పోతే మీకు ఉదాహరణ చూపించాను. నిన్న మనకు మూడు శ్లోకాలు అయ్యాయి, ప్రారంభన రెండు శ్లోకాలు అయ్యాయి. ఇలా అన్ని చెప్పుకుంటూ పోతే సుందరకాండ పదిహేళ్ళు అవుతుంది. అంత టైం తీసుకోకుండా, ప్రధాన ఘట్టాలు వదిలిపెట్టకుండా మనకు వాల్మీకి సందేశాన్ని, ఉపదేశాన్ని, ఆదేశాన్ని ఇస్తున్నాడు, దాన్ని సూచింపజేస్తూ పరమార్థాన్ని అందుకుంటూ కథను చెప్పుకుంటూ మనస్సుకు మరీ అబ్బా మరీ ఇంత లోత, ఇంత వైరాగ్యమా, ఇంత వేదాంతమా, మా బుద్ధి వేడెక్కుతుంది అనే భావన మీకు రాకుండా అప్పుడప్పుడు చమత్కారాలు, వాల్మీకి సరసాలు, అందులో శృంగారాలు, అందులో భోగాలు, అందులో ఆనందాలు, అందులో అనుభూతులు, అందులోనే వైరాగ్యాలు, అందులో వేదాంతాలు. ఇది నవరస మిశ్రితం. ఇందులో ఆరు రసాలు షడ్రుచులు ఉంటాయి, నవరసాలు ఉంటాయి, అన్ని భోగాలు, అన్ని వైరాగ్యాలు ఉంటాయి. పరమాత్మ పరికించిన రీతిలో, వినిపించిన రీతిలో విందాం, చెప్పించిన రీతిలో చెప్పుకుందాం, ఆనందిద్దాం. సమయం కాస్త అయిపోయినట్టుంది. అస్మద్గురుభ్యో నమః. నాలుగవ సర్గ పూర్తయింది. రేపు ఐదవ సర్గలోకి వద్దాం. జై శ్రీమన్.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.